Y C P ప్రభుత్వంలో ఓ వెలుగు వెలిగాడు. జగన్ తర్వాత విజయసాయిరెడ్డే నెంబర్ టూ. ఏపీలో వైసీపీ ఓడిపోయి పదకొండు సీట్లకు పడిపోయింది. విజయసాయి ఎంపీగా పోటీ చేసిన నెల్లూరులోనూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో ఓడారు. అప్పటి నుంచి ఆయన ఏపీలో కనిపించడం లేదు. జగన్ నిర్వహించిన సమీక్షా సమావేశాల్లో కూడా పాల్గొనలేదు. మీడియాకు అస్సలే కనిపించట్లేదు. విజయసాయిరెడ్డి ఢిల్లీలో ఉన్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. మొన్నటిదాకా ఏపీలో వైసీపీ అధికారంలో ఉండడంతో ఈడీ, సీబీఐ కేసుల నుంచి తప్పించుకుని తిరిగారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కేసుల భయం వెంటాడుతోంది. అందుకే కేంద్రంలో బీజేపీ పెద్దలతో మంతనాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా విజయసాయిరెడ్డి ఇలాగే చేశాడు. ఢిల్లీలో కూర్చుని టీడీపీ బీజేపీ మధ్య గ్యాప్ పెంచడానికి ప్రయత్నించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఎన్డీఏ నుంచి టీడీపీ వెళ్లిపోయేదాకా రెచ్చగొట్టే ధోరణిలో ట్వీట్స్ చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నంలోనే ఉన్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ పక్ష నేతగా ఉన్నారు విజయసాయిరెడ్డి. ఏపీలో టీడీపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండడంతో కేసులు మళ్లీ బయటకు వస్తాయని తెలుసు. అందుకే తనను తాను కాపాడుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. కేంద్ర మంత్రుల ఇళ్లకు వెళ్లి పరిచయాలు చేసుకుంటున్నట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఆయన ఎంపీగా ఉండి ఏపీకి ఏనాడు ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చినట్లు లేదు. రైల్వే మంత్రిని కలిసి ఏపీకి ప్రాజెక్టులు అడుగుతున్నట్లు ఎక్స్లో ట్వీట్స్ పెడుతూ తానేదో పొడుస్తున్నట్లు బిల్డప్ ఇస్తున్నారు విజయసాయిరెడ్డి. కానీ గత ఐదేళ్లుగా అదే ట్విట్టర్లో ఏనాడు ఏపీ గురించి ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. చంద్రబాబు, లోకేష్ పై విమర్శలు చేసేవాడు. ఇప్పుడు మాత్రం సిబిఐ, ఈడీ కేసుల నుంచి బయటపడడానికి కేంద్ర పెద్దలతో మంతనాలు చేస్తున్నట్లు క్లియర్గా తెలుస్తోంది. ఆయన లాబీయింగ్ ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి.